పదిహేడవ రోజు చేసుకుంటున్నటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరికీ ముందుగా అడ్వాన్స్ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న మా కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత పదిహేడు రోజులుగా మీరు మీ సమస్యలపై చేస్తున్న పోరాటానికి మీకు లభించిన మద్దతు, మహబూబ్నగర్ జిల్లా నుంచి లోకల్లో వివిధ రాజకీయ పార్టీలు తెలుపుతున్న మద్దతుకు మనస్ఫూర్తిగా ఆ మద్దతును స్వీకరిస్తూ అధికార పార్టీగా రీసెంట్గా గత పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉండి తగాదాలు సృష్టించి నిలువెత్తు స్వార్థానికి నిదర్శనంగా ఉండి, నిలువెత్తు స్వార్థానికి అంటే కోడి పందాలు పెడతాం మనం, ఇది అది కత్తులతో కొట్టుకొని ఓటోడి చచ్చిపోవాలి, యాదనోడి బతకాలి, దాన్ని కోసుక తినాలి, ఆ రకమైన వ్యవస్థను సృష్టించి భయానకంగా ఒక్కొక్క ఇంటికి మూడు మూడు పట్టాలు ఇచ్చి గొర్రెపోతులాగా మిమ్మల్ని మీరే గుద్దుక సచ్చేటట్లు చేసి నానా హింసలకు గురి చేసి పాలమూరుకున్న ప్రైవసీని మొత్తాన్ని హరించి దౌర్జన్యాలకు మారుపేరుగా నిల నిలువెత్తు నిదర్శనంగా ఉండి రాజకీయ కోణంలో స్వార్థ కోణంలో తప్పితే ప్రజల పక్షాన బీదల పక్షాన ఒక్క ఆవగింజంతా కూడా ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉన్న పాలమూరును సర్వనాశనం చేసి రాజకీయంగా ఆర్థికంగా మీ అటువంటి జీవితాలను బుగ్గిపాలు చేసి మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చి మీ టెంట్లో మాట్లాడిండో నాకైతే అర్థం కాలేదు.
వస్తుంది జనరల్ వాయిస్. వానికి చెప్తే వాడే మనకి చెప్తాడు.
వాస్తవాన్ని చెప్తా ఉన్నా. పది సంవత్సరాల అధికారం ఇచ్చిండ్రు కదా, గువ్వగూళ్ళలాగా కట్టిన ఇండ్లను కూడా క్లియర్గా ఎవరి వాళ్ళకి ఇవ్వడానికి ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒక్కొక్క ఇంటికి మూడు మూడు పట్టాలు ఎందుకు ఇచ్చిండు? కట్టలు కట్టలు పియ్యలతోన పట్టాలు ఉండి ఓట్లేసే క్రమంలో లైన్లో నిలబడ్డోళ్ళకు కూడా పట్టాలు ఎట్లా పంచిండు? దొంగ పట్టాలు ఎన్ని సృష్టించిండ్రు? విజిలెన్స్ కూడా ఎంక్వైరీ రాష్ట్రం, ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ఇమీడియట్గా వాళ్ళలాగా దౌర్జన్యంగా చర్యలు తీసుకోకుండా నిదానంగా నిగ్గుదేల్చే పరిస్థితిలో ఉంది. చిన్న చిన్నోళ్ళ మీద పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం లాగా దౌర్జన్యాలకు చిన్న చిన్నోళ్ళ మీద ఫోన్ ట్యాపింగులు చేసి వాళ్ళను పిలిపించుకొని వాళ్ళను కూర్చోబెట్టుకొని వాళ్ళ మాటలు వాళ్ళకే వినిపించి వాళ్ళను లొంగ తీసుకునే ఇటువంటి దుర్మార్గమైన చర్యలు పాలమూరులో ఎప్పుడన్నా ఉండేనా? ఇంత దరిద్రమైన బాధలో పాలమూరు ఎప్పుడన్నా ఉండేనా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో చావో రేవో ఈ యొక్క ఈ రాక్షస పాలన అంతం ఉంది పోతే పాలమూరు ప్రజలకు జీవితకాలం మేము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం, ఏదో ఒక రోజు ఆయనకు సాయం చేసి పాపం చేసి మూట కట్టుకున్నామని ఆ రోజు చెప్పిన. నిస్వార్థంగా ఏ పదవులు ఆశించకుండా అందరం ఒకటై ఇక్కడ కూర్చున్న వాళ్ళము, ఇంకా బయట ఉన్నోళ్ళు, ప్రజలు, మీరు జర్నలిస్టులు ఎంతోమంది కడుపు కాల్చుకొని మీరందరూ కూడా అంతర్గతంగా పనిచేసి ఈ యొక్క దౌర్జన్య కాండకు అంతం అందించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క దుర్మార్గులను తిప్పి పంపాలని చెప్పి అన్ని విధాలైనటువంటి అధికార దుర్వినియోగం చేస్తే కూడా, అధికార దుర్వినియోగం అంటే ఇంతకన్నా ఎక్కువగా ఈ ప్రపంచంలో నేను చూసిన వార్తల వరకు ఇంతకన్నా ఎక్కువ అధికార దుర్వినియోగం జరగలే. ఎంత దారుణమైన అధికార దుర్వినియోగం అంటే దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు పంచడం.
ఇక్కడనేమో పైసలు లేవు, ఒక నీతి, నిజాయితీ, హానెస్టీ, గతంలో కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి పాలమూరును చూసినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఉన్న బాధితులకు సంబంధించిన వాళ్ళు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వెనుక తప్ప ఏ విధమైన డబ్బులు కూడా లేకుండా అటువంటి వందల కోట్లు ఉన్నంత పోటీ పడి స్వార్థంగా సర్టిఫికెట్లు అన్నీ కూడా ఇండ్ల సర్టిఫికెట్లు, కమిటీల సర్టిఫికెట్లు, ప్రొసీడింగ్స్, డబుల్ బెడ్రూమ్ల ఇండ్ల సర్టిఫికెట్లు అన్నీ కూడా ఓన్లీ ఓట్ల కోసమే వాడుకొని ఎవరే కానీ ప్రజా సంక్షేమాన్ని కోరుకునేటోళ్ళు ఎలక్షన్ కన్నా రెండేళ్ల ముందే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సెటిల్ చేసి గృహప్రవేశాలు చేసి వాళ్ళ ఆనందంలో షేర్ అయ్యి వాళ్ళు వచ్చి ఓట్లు వేయాలి. కానీ ప్రొసీడింగ్స్ బ్యాగులలో వేసుకొని తిరిగి ప్రొసీడింగ్స్ ఇచ్చుకుంటూ ఓట్లు వేయించుకున్నటువంటి దుశ్చర్యకు పాల్పడి నానా హింసలకు గురి చేసి, నేను అనుకున్నాను వాస్తవంగా ఈరోజు నేను చెప్తా ఉన్నా, నా ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి, ఎమ్మెల్యే గారికి ఏమో సమన్ వచ్చింది ఇప్పుడే ఫోన్ ట్యాపింగ్ అని. అంటే సంఘ విద్రోహ శక్తులను అణచివేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకొని పెట్టాల్సిన ఫోన్ ట్యాపింగ్లు ఇళ్లల్లో మిషన్లు తెచ్చుకొని పెట్టుకోరు, చిన్న చిన్న కార్యకర్తల ఫోన్లు ట్యాప్ చేసి కౌన్సిలర్ స్థాయిలను కూడా అర్ధనగ్నంగా బట్టలడిపించి కొట్టి ఆ వీడియోలు తీసి మిగతా కౌన్సిలర్ చూపించి శునకానందం ఉంది. అంటే మీరు ఆలోచన చేయండి, పాలమూరు ప్రజలు ఇప్పుడు వచ్చి నాటకాలు ఆడినంత మాత్రాన గతం రక్తపు మరకలు మాసిపోతాయా? ఆ రక్తపు మరకలు తుడిచిపెట్టుకపోతాయా? ఆ రక్తపు మరకలు ఇంకా ప్రజల గుండెల్లో గెలుకుతానే ఉన్నాయి. శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత ఆనందంగా గడుపుతున్నా అది ఎప్పుడన్నా మనకు దృష్టికి వస్తే మళ్ళీ పాలమూరు అంతా ఉలిక్కి పడే పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడిప్పుడే ఫోన్ ట్యాపింగ్ మీద మళ్ళీ చర్చ నడుస్తూ ఉంది. మన యొక్క ప్రైవసీ ప్రైవసీ అంటే మన యొక్క సొంత ఇంటి విషయాలను బయటికి పోకుండా మనమే కోరుకుంటాం. భార్యాభర్తలు మాట్లాడుకునే విషయాలను కూడా విచ్చలవిడిగా విని వాళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి. ఇండ్లిచ్చే దేవుడెరుగు మీదెంత, మీరు గాన స్వార్థంతోనే ఉండింటే ఇంతవరకు కార్లు, బిల్డింగ్లు, పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకుంటుండ్రు. ఇప్పటికి కూడా మీరు పిట్టగూళ్ళ లాంటి ఇళ్ళ కోసం ప్రయత్నం చేసే పరిస్థితి. కానీ సమాజాన్ని ప్రభావితం చేసి ఇటువంటి దుర్మార్గులను దించడంలో మీరు కీలక పాత్ర, మీ పాత్రకు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తాను. రాబో కాలంలో కూడా ఇటువంటి దుర్మార్గపు చర్యలన్నింటినీ కూడా ప్రజలు మర్చిపోకుండా ఎప్పటికప్పుడు మీరు బయటికి తెస్తూనే, మనం ఇంకా కోలుకోలేదు, ఇప్పుడిప్పుడే గాయాలు మానుతుండయి, కానీ లోన మూగ దెబ్బలు అట్లే ఉండయి. బీసీలు కానీ చాలామంది అంటున్నారు కదా, బీసీలనే అత్యధికంగా అత్యధికంగా బీసీలనే జైళ్ళ పాలు చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఢిల్లీ నుంచి వెహికల్లలో వేసుకొని దొంగలను, సంఘ విద్రోహ శక్తులను వేసుకొని వచ్చి వేసుకొని వచ్చి వాళ్ళని భార్యా పిల్లలకు ఎడవాపి విపరీతంగా వాళ్ళని హింసించి కొట్టి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి దొంగ కేసులు, అంటే ఒక హానెస్ట్ ఆఫీసర్లను కూడా ప్రభావితం చేసి వాళ్ళతో దొంగ కేసులు పెట్టించి జైలు పాలు చేసి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంటికొక బాధ, ఇంటికొక గాథ. నీవెన్ని రకాలుగా ఎంతమందిని ఎన్ని నాటకాలు ఆడినా కానీ బీసీ సమాజం అందరూ కూడా నిన్ను తీవ్రంగా వ్యతిరేకించి మొన్న కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా నిన్ను బట్టబయలు చేసి నీ యొక్క ఓటమిని చూసి వాళ్ళు ఆనందపడ్డారు. మొట్టమొదటిసారి వాళ్ళ భార్యలు పిల్లలు రోడ్ల మీదకి వచ్చింది టీవీలలో చూసి చాలామంది చెలించిపోయినారు రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా. ఈ విధంగా చాలామంది హింసలకు గురైన తర్వాత మొట్టమొదటిసారి ప్రజాపాలన దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, ఇక్కడ మహబూబ్ నగర్లో ఆరు గ్యారెంటీల తర్వాత ఏడో గ్యారెంటీ అని చెప్పి ప్రశాంతతనే ఏడో గ్యారెంటీగా పెట్టుకొని దౌర్జన్యాలు లేని, బ్యానర్లు లేని, హింసలు లేని, రాజకీయాలు లేని, స్వార్థం లేనటువంటి నాయకుడు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని మనం అందరం గెలిపించుకున్నందుకు ఈరోజు మీ అందరి తరఫున నేను నిజంగా చాలా గర్వపడుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ చిచ్చులో కూడా మీకు ఉన్నటువంటి చిక్కుముడి, ఈ చిక్కుముడి ఈ చిచ్చులో కూడా చాలా పారదర్శకతంగా ముందు తర్వాత కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మీకు ఎట్లా సెటిల్ చేయాలని దాని మీద చర్చోపచర్చలు చేస్తున్న క్రమంలో మీరు ఆల్రెడీ పది సంవత్సరాలు మీకు డొక్క మాడిపోయింది కాబట్టి ఇబ్బంది పడి మీరు దెబ్బతిన్న దెబ్బతిని దెబ్బతిని ఏది అర్థం కాకుండా ఏది పాలుపోకుండా అదే భయభ్రాంతుల్లోనే అదే నాయకత్వ భయభ్రాంతుల్లోనే ఉన్నారు కాబట్టి మీకు ఆ బాధ ఉంది. మీ బాధను మనస్ఫూర్తిగా మేము అర్థం చేసుకుంటా ఉన్నాం పార్టీ తరఫున. కానీ మీకు చిరస్థాయిగా మేము ఈ రోజు వచ్చి మీకు ఏదో ఈ రోజు నాలుగు మాయమాటలు చెప్పి మీతో నిమ్మరసం తాగిచ్చి మీకు స్వార్థంతో మేము ఇంటికి పోయి పండుకుంటాం కాదు. మీకు న్యాయం జరగకపోతే మీ ఎంబడి ఈ టెంట్లో మేము కూడా కూర్చున్నటువంటి నాయకత్వం ఉన్న మేము అందరం కూడా మీ పక్షాన ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనుకున్నా కానీ, ముడా చైర్మన్ గారు అనుకున్నా కానీ, కలెక్టర్ కానీ, అఫీషియల్స్తో కానీ కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటి ఓవర్కమ్ చేసుకుంటూ మీకు న్యాయం జరిగే వరకు మీ ఎంబడి ఉంటాం. న్యాయం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ మాకు ఆ నమ్మకం ఉంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు నా దృష్టికి వచ్చినంత వరకు సర్వే నెంబర్ ఇరవై ఐదులో దాదాపుగా ఒక ఎనభై నాలుగు ఇండ్లు వస్తే అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి పట్టాలు ఇచ్చిండ్రు. ఎవరికి డబుల్ బెడ్రూమ్లు కట్టలేదు. దానిలో దాదాపుగా మొదటగా ఒక పదహారు మంది, తర్వాత ఒక పదకొండు మంది, మొత్తం ఇరవై ఏడు మంది వాళ్ళ వాళ్ళ సొంత డబ్బులతో ఇల్లు కట్టుకున్నారు ఆ ప్లేస్లలో. వాటికి కూడా నోటీసులు వచ్చినాయి. దాదాపుగా ఇంకో యాభై ఆరు ప్లాట్లు పట్టాలు ఇవ్వబడ్డాయి, దాంట్లో ఆల్రెడీ అట్లే ఉన్నాయి. ఆ యాభై ఆరు ప్లాట్లకు సంబంధించినంత వరకు వారి వారికి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకం వర్తించదు. ఆ ఇందిరమ్మ ఇళ్లలో అటువంటి చిన్న ఇల్లు కట్టుకునే పరిస్థితి ఆడ ఉండదు. మీ యొక్క శక్తి మేరకు మీరు అపోసపోయి మీరు మంచిగా కట్టుకుంటారు. దాని మీద మీరు కోరినటువంటి కోరిక ముందు తర్వాత మాకు భద్రత కావాలి, మళ్ళీ ఎవ్వరు కూడా టేప్ పట్టుకొచ్చి కొలవకూడదు. కాబట్టి అధికారులతో దానికి సంబంధించినంత వరకు ఒక నిర్ణయం వెలువరిస్తే ఒక ఎన్ఓసి ప్రకారంగానే ఇంకో దానికతను మేము వాళ్ళ స్వేచ్ఛగా ఇల్లు కట్టుకుంటామని చెప్పి దానికి హండ్రెడ్ పర్సెంట్ సానుకూలంగా ఎమ్మెల్యే గారు స్పందించిండ్రు, మీకు మాట ఇచ్చిండ్రు అందరు కూడా.
అదేవిధంగా మౌలాలిలో దాదాపుగా నలభై ఎనిమిది మంది పట్టాలు ఉన్నాయి. దాంట్లో కొంతమంది అటు ఇటుగా అడ్జస్ట్ కాగా ఒక ముప్పై ముప్పై ఐదు మంది వెళ్ళాయి. తర్వాత జర్నలిస్టులుగా ఇంకా మీతోన మీరు పోరాటం చేస్తున్నది వాళ్ళ కోసం అని చెప్పి అశోక్ అన్న కానీ, విజయ్ అన్న కానీ, మిగతా నాయకులు కానీ మాకు రాకున్నా సరే కానీ మమ్మల్ని రోడ్డుకి ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మేము వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాం, ముందు వాళ్ళకి కావాలని కోరడం జరిగింది. నిస్వార్థంగా వాళ్ళు వాళ్ళ కోసం మాట్లాడుతున్నందుకు, మాకు లేకున్నా వాళ్ళకి కావాలన్నందుకు ముఖ్యంగా వాళ్ళకు ముఖ్య నాయకులను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ మౌలాలీలో కూడా రూల్స్ ప్రకారం బిలో పావర్టీ లైన్ అని చెక్ చేసుకొని ఆధార్ కార్డులు లిస్టు తీసుకొని ఇక ఈ ముప్పై ఐదుకు ఇంకో ముప్పై వరకు మీకు ఆడ అరవై రెండు అరవై మూడు వరకు మీకు యాడ్ చేసి మీరు క్లియర్ చేసే బాధ్యత కూడా హామీ దొరకడం జరిగింది ఎమ్మెల్యే గారితో. దానికి కూడా కలెక్టర్ గారితో మాట్లాడి వన్ బై వన్ ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటూ రావాలని, అతి త్వరలోనే నాకు తెలిసి వారాలు కూడా కావు రోజుల్లోనే మీ సమస్యలు క్లియర్ అయితే మనమే కూర్చొని మాట్లాడుకుందాం, మీ అందరికీ కూడా ఆ లిస్టులు ప్రిపేర్ చేయమని చెప్పినామని చెప్తున్నాం. అదేవిధంగా మౌలిక వసతులు కూడా మీకు సరిగా లేవు. అప్పుడు కట్టిన ఇళ్లలో కూడా తాళాలు ఇస్తే మౌలిక వసతులు లేవు. దాంట్లో కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా కోట్ల రూపాయల నిధులు పాలమూరుకు తెస్తా ఉన్నారు డెవలప్ చేయడానికి నిస్వార్థంగా. దానికి సంబంధించి ఆ మౌలిక వసతుల్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని మీకు మంచి మౌలిక వసతులతో మీకు ఇల్లు ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా మనం అందరం కలిసి ఎమ్మెల్యే గారిని అడిగి ఒప్పించుకుందామని తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మీరు మనస్ఫూర్తిగా ఏ విధమైన చీకు చింత లేకుండా మనస్ఫూర్తిగా మీరు ఈ దీక్షను విరమించవచ్చు. మీ ఎంబడి మేమందరం నాయకులం ఉన్నాం, అన్ని విధాలుగా మీకు సహకరిస్తాం. మీ యొక్క ప్రతి కోరిక కన్నా బోనస్ కోరికలు కూడా తీర్చే ప్రయత్నం చేస్తామని మేము మీకు హామీ ఇస్తున్నాం. ఈ పోరాటంలో ప్రతిరోజు మంచికి చెడ్డకు మీకు అందరికీ తోడై ఫస్ట్ రోజు వినోదన్న గారు వచ్చిండ్రు, మిగతా నాయకులు వచ్చారు, ఆనంద్ గౌడ్ గారు వచ్చిర్రు, ముడా చైర్మన్ గారు వచ్చిండ్రు, మా సిరాజ్ భాయ్ వచ్చిండు. కాంగ్రెస్ నాయకులందరూ కూడా మీ సమస్యలను తీర్చే ప్రయత్నంలోనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మీరే అభినందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళది కూడా కనిపించకుండా చాలా వరకు చేసారు, ఎమ్మెల్యే గారిని ఒప్పించే ప్రయత్నం కూడా చేసిండ్రు. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎప్పటికి కూడా పేదల పక్షాన్ని నిలబడే మా మైత్రి యాదన్న. ఎవరు ఏమనుకున్నా ఇంతకుముందు చెప్పారు జనతా గ్యారేజ్ అని. అదేవిధంగా ఎక్కడ సమస్య ఉన్నా ఆయన గురించి కూడా ఆయన ఎప్పుడు అడగడు. ఎక్కడ సమస్య ఉన్నా పేదానికి ఉద్యోగం కావాలి, వీళ్ళ సమస్యలు తీరాలి అని ఒకటికి పదిసార్లు ఆయన ఆయన పనిని కూడా వదులుకొని ఎల్లప్పుడూ ఆయనను మనం మనం కదిలించుకుంటూ ఆ సమస్యను పూర్తి చేసే వరకు వదలకుండా ఉంటాడు. కాబట్టి మనస్ఫూర్తిగా యాదన్న సమాజం పట్ల ఇట్లే ఉండాలని, రాబో కాలంలో మంచి మంచి పదవులు ఆయన కూడా వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క దీక్షకు మనస్ఫూర్తిగా ఈ రోజుతో ముగిసిపోవాలి. మనం అందరం కలిసి నెక్స్ట్ మీ యొక్క గృహప్రవేశాలకు మనం అందరం ముందుండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు అధికారికంగా ముడా చైర్మన్ గారు వచ్చారు, వారి నుంచి ఈ హామీ లభిస్తుంది. దాని తర్వాత మీకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.